రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
జన్మనిచ్చిన తల్లిని కన్నీటి కళ్ళతో చివరిసారిగా వీడుకోవడం ప్రతి సంతానానికి పుణ్యకార్యం. కానీ సూర్యాపేట జిల్లా ఆత్మకూరు ఎస్ మండల కేంద్రంలో మాత్రం ఆ పుణ్యం కూడా వివాదంగా మారింది. తల్లి మృతదేహం మూడు రోజులుగా ఇంట్లోనే ఉండగా కూతుళ్ల మధ్య తలెత్తిన విభేదాలు ఆమెను అంత్యక్రియలు జరగకుండా అడ్డుపడ్డాయి. ప్రేమతో పెంచిన తల్లిని చివరిసారి మట్టిలో కలపాలన్న మనసు కన్నా మనస్పర్ధాలే పెద్దవిగా మారాయి. సాంఘిక మానవీయ విలువలు ప్రస్తుత సమాజంలో నశిస్తున్న ఈ దృశ్యం ప్రతి ఒక్కరి హృదయాన్ని కలిచివేస్తుంది. సమాజంలో కేవలం ఆర్థిక సంబంధాలు తప్ప మానవ సంబంధాలకు కాలం చెల్లింది అని చెప్పడానికి నిదర్శనమే ప్రస్తుతం మనం చూపించబోయే ఘటన. ఆత్మకూరు ఎస్ మండల కేంద్రంలో నరసమ్మ అనే ఒక మాతృమూర్తి చనిపోయి రెండు రోజులు అవుతున్నా కూడా అంత్యక్రియలకు నోచుకోకపోవడము దౌర్భాగ్యంగా తెలుస్తూ ఉంది. దీని అంతటికీ కారణం కూతుర్ల మధ్య వచ్చిన విభేదాలే దీనికి కారణంగా తెలుస్తూ ఉంది. ఒక కూతురు కేవలం అంత్యక్రియ అంత్యక్రియలకు తల్లిని కడసారి చూడడానికి కూడా రాకపోవడంతో మరో కూతురు నాకేంటి అని కూడా ఇట్లా చూసి చూడనట్లు వ్యవహరించడమే గత రెండు రోజులుగా కూడా ఈమె మృతదేహం ఇక్కడ ఉండడానికి కారణం. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఒక మాతృమూర్తి గత ఒక కూతురు అయితే ఇక్కడ ఉన్నది. కూతురు ఈమె పేరు నరసమ్మ. నరసమ్మ దాదాపు నాలుగు ఎకరాల వరకు ఆస్తి సంపాదించింది. ఇద్దరికి కూతుర్లకు కూడా చెరో రెండు ఎకరాలు ఇచ్చిన పరిస్థితి ఉంది. సో ఆ ఆస్తిని అయితే పంచుకున్నారు, ఆమె డబ్బులు తీసుకున్నారు. కానీ ఒక చిన్న కూతురు మొన్నటి వరకు కూడా ఈమెను ఆనాపాలలో చూసిన చిన్న కూతురు ఆమె చనిపోగానే తీసుకొచ్చి తన సోదరి ఇంటి ముందు మృతదేహాన్ని పడేసి వెళ్ళిపోవడం, తనకు సంబంధం లేదని ఆమె సోదరి కూడా పట్టించుకోకపోవడంతో గత రెండు రోజులుగా కూడా అంత్యక్రియలకు నోచుకోకుండా మాతృమూర్తి మృతదేహం అయితే ఇంటి ముందే ఉంటా ఉన్న పరిస్థితి. ప్రస్తుతం వాళ్ళ పెద్ద వాళ్ళ కూతురుతో ఉన్నాం. అసలు ఏంటి, ఎందుకు ఇద్దరి మధ్యన విభేదాలు వచ్చాయి, ఎందుకు తమ మాతృమూర్తి అంత్యక్రియలకు చేయట్లేదే విషయాన్ని మనం తెలుసుకున్నాం. ఏందమ్మా అసలు ఏంది, ఎందుకు మీ తల్లి మృతదేహం ఇప్పటివరకు కూడా ఉంది అంత్యక్రియలకు?
సార్ పన్నెండు లక్షల పదివేలు మా అమ్మ కాడ మా మా అమ్మ దగ్గర ఉన్నాయి. మా అమ్మ దగ్గర ఉన్న మా చెల్లె కాడ పెట్టింది. నాకు చెప్పిండ్రు, ఆమె చెప్పింది, ఈమె చెప్పింది, మా బిడ్డలకు కూడా చెల్లులలో కొట్టుకొని చూపించారు. ఇప్పుడు నేను ఏమంటున్నా, చెల్లె ఆ కాగితాలు దేవే, నీ మీద నాకు నమ్మకం లేదు. ఇవరకు లక్షలు లక్షలు పెట్టి కులంలో పెద్ద మనుషుల పంచాయతీలు చేసినాం కాబట్టి నా ఆత్మలో ఆమె ఇయ్యది చచ్చిపోయినాక దానం చేసినాక రాదు అనుకోని నేను ఆ కాగితాలు తెచ్చి ఆ సొమ్ము తెచ్చి అమ్మ మీద పెడదాం, దానం చేసేటప్పుడు తీద్దాం, మళ్ళా ఈ కాగితాలన్నీ నువ్వు పెద్ద మనుషుల కాడ పెట్టు, ఈ కర్మగాశారాలు అన్నీ అయిపోయినాక ఏదైనా ఉంటే లెక్క చూసుకుందాం అన్న సార్. నా కాడ అసలు లేనే లేవు అంటుంది. ఇప్పుడు పన్నెండు లక్షల పదివేలు, వంద తులాల ఎండి, ఆరు తులాల బంగారం. నేను ఎక్కువ అబద్ధం ఆడతలే సారు. అట్లా చేస్తుంది నన్ను, ఆగమాగం చేస్తుంది. మూడు రోజులు ఇవాళకు పీనిగా నీడేసిపోయి చేస్తలేదు, రావట్లేదు, నాకు అసలే లేవు పో అంటుంది. అందుకోసం నేను మీకు ఫిరాదైనా సార్ నేను. ఇంకా అంటే మరి
అంటే ఇంతకాలం మీ అమ్మ ఎక్కడుందమ్మ, ఎవరి దగ్గర ఉంది?
అమ్మ కాలు రెక్కలాడినన్ని రోజులు ఆమె ఉడకబెట్టుకొని తిన్నది. ఇక ఇంట్లో ఉంది కాబట్టి నేను ఇల్లట ఉన్నా సార్. ఇంట్లో నేను ఇల్లట ఉన్నా, నాకు ఐదుగురు ఆడపిల్లలు.
ఓకే
మా అమ్మ సచ్చినా బతికినా నాదే బాధ్యత అనుకొని ఇంటి మీద వేసుకున్నా. కాబట్టి ఇప్పుడు ఆరు నెలలు ఆమెకు వాళ్ళింటికానేమో చెయ్యి ఇరిగింది, మా ఇంటికి వచ్చినాక కాలు ఇరిగింది. ఖమ్మం తీసుకుపోయినాం, ఆపరేషన్ చేయించినాం, రెండు లక్షలు అయినాయి. మరి పైసలు లేవా ఎట్టనే అంటే నేను మా అమ్మ తాడు పెట్టి తెస్తాన్నారు. లక్ష ఎనభై వేలు వచ్చినాయి అన్నారు. ఒక లక్ష పదివేలు ఖర్చు అయినాయి. ఎనభై వేలు ఆమె దగ్గర పెట్టుకుంది, డెబ్బై వేలు. ఆ డెబ్బై వేలంగా నిన్ను ఏమంటుంది, నేను పదివేలు తీసుకున్నా, నేను సామాన్లు తెత్త పెద్దమ్మ, ఈ యాభై వేలు నీ దగ్గర ఉంచుకో అన్నాడు. సరే ఓకే కొడక అన్న. మరి కాగితాలు దేరా, గోడ వద్దేమొద్దు, మంచిగా చేద్దాం అమ్మకు, కాగితాలు తెచ్చి పెద్ద మనుషుల కాడ పెట్టంటే నేను పెట్టను, ఫస్ట్ నువ్వు దానం చేయి తర్వాత మాట్లాడదాం అంటారు. ఆమె మీద నాకు నమ్మకం లేదు సార్.
ఓకే. అయితే మిమ్మల్ని కనిపించిన అమ్మ మూడు రోజుల నుంచి చనిపోయి మూడు రోజులైనా కూడా అట్లనే ఉంది డెడ్ బాడీ.
అట్లనే ఉంది.
ఏమనిపిస్తుంది అమ్మ, ఏమనిపించట్లేదా? అయ్యో పాప మీ అమ్మ మీ అమ్మ గురించేనా?
నాకు పాపం ఉండదా సార్? రేపు నేను చచ్చిపోతే కూడా నన్ను అట్నే చేస్తారు కదా, పాపం అని ఉంటుంది సార్. మా అమ్మగో ఇంత నేను ఇలా ఐదు రోజులు అన్నం తినక సార్, మీరు నిజం అనుకోరు అబద్ధం అనుకోరి, పీనిగని తెచ్చి ఇంటి మీద వేసాము రాకుండా పోవటం ఇది న్యాయమేనా సార్ చెప్పురి. నేను ఏం చేయాలి? నేనేమంటున్నా, అయ్యే ఆ పైసలు తెచ్చి పెద్ద మనుషుల కాడ పెట్టి చేసేలే, గొడవ వద్దే మనకు. అమ్మున్నాను రోజులు సరే ఎట్లా ఉన్నామో, ఆమె కాలిరిన కాంచి శరీనెల పెట్టు పెట్టమన్నారు పెద్ద మనుషులు, సచ్చినాక పంచుకోరు అన్నారు. అయితే ఆమె మీద నమ్మకం లేక నాకు ఒక పెద్ద మనిషి కాడ పెట్టమని నేను అంటున్నా. ఆమె తేట్లే, నాకు అది అసలే లేవంటుంది.
ఎన్నుండే ఆమె మీ అమ్మ డబ్బులు ఎన్నుండే మీ చెల్లె దగ్గర?
నేనంటూ పన్నెండు లక్షల పదివేలు అసలే, పన్నెండు లక్షల పదివేలు అసలు ఉన్నాయి. ఆరు తులాల బంగారం ఉంది, వంద తులాల ఎండు ఉంది, ఇంతవరకు ఉన్నాయి సార్ ఆమె కాడ.
ఒకవేళ మీ చెల్లె రాదు, రాకపోతే ఏం చేస్తావు? చేయవా?
దానం చేద్దాం, దానం చేస్తా, ఇక అన్ని మీరే చూసుకోరు, ఇక మీ దయ. ఇక నన్ను ఏం చేస్తారో మీరు చెయ్యరి. నేనైతే ఆడపిల్లగలదాన్ని, నా కొడుకు లేరు కొమ్మ లేరు, నాకు కూడా ఏజ్ బార్ అయింది. మరి దానం చేస్తా, ఊళ్ళో పట్టుకుని చేస్తా. ఊళ్ళో గోల గోల పటేలు కడిగిపోయి గోల చేస్తురు సాములు, మీ ఊరుకొక్కలమైనాం. ఈ పీనిగాని మూడు రోజులు ఉండటం ఎందుకు, ఎందుకు ఉంచుతుర్రు మీరు? ఫస్ట్ దానం చేయరి, తర్వాత మేము మాట్లాడతాం అంటుర్రు. అంటే చేస్తాం అయ్యా అన్న. ఇప్పుడు చేయాలి, దానం చేపిస్తా. గది సంగతి సార్.
ఇది కేవలం ఈ డబ్బుల కోసమే తన సోదరి తమ అమ్మగారి డబ్బులు దాదాపు పన్నెండు లక్షల రూపాయల నగదు, వంద తులాల వెండి, ఆరు తులాల బంగారం, ఇవన్నీ కూడా మా చెల్లె దగ్గర ఉన్నాయి. అవి తీసుకొచ్చి ఇక్కడ వేస్తేనే తను ఇది అంత్యక్రియలు చేస్తానని, అప్పటి వరకు కూడా తాను కూడా ఆడపిల్లల కానీ ఆడపిల్లల గల వ్యక్తిని, నాకు కూడా ఎవరు లేరు వెనక ముందు. సో అది తేలే వరకే ఇది అంత్యక్రియలు చేయడానికి గత మూడు రోజులుగా కూడా ఇక్కడే తన ఇంటి ముందే ఆమె తన తల్లి నరసమ్మ గారి పార్థివ దేహం అయితే ఇక్కడ ఉంది. అయినప్పటికీ కూడా చిన్న కూతురు మనసు అయితే కరగలేదు. సో ఇది అంతా కూడా ఒక హృదయ విదారకరంగా ఉంది. మొత్తం కూడా సమాజంలో ఫస్ట్ సమాజంలో మొత్తం మానవ విలువలకు, మానవత్వ విలువలకు కాలం చెల్లిందని చెప్పడానికి నిదర్శనంగా చెప్తా ఉంది ఈ ఘటన. సో మనతో పాటు చాలామంది మహిళలు కూడా ఉన్నారు. గత వెనకటి తరం మహిళలు కూడా ఉన్నారు. వారితో మాట్లాడదాం. చెప్పమ్మ, ఏమనిపిస్తుంది ఇది చూస్తుంటే మీకు?
ఏమనిపిస్తుందండి, మేమేం చెప్పం మరే, మేము చెప్తినటోళ్ళే నాళ్ళు వినేటోళ్ళు గారు. ఇక చిన్న బిడ్డ కాడ ఖాతాలు ఉన్నాయి తెమ్మంటుంది, అదో తేనంటుంది, ఇది నేను దానం ఎట్ట చేయనని ఇది అంటుంది. ఆనంగానే వెళ్ళిపోయింది. మేము పోతున్న ఖాతాలు తేనని వెళ్ళిపోయింది ఆమె. వెళ్ళిపోయింది. ఇదో ఖాతాలు తేవే దానం చేద్దాము, ఒక పెద్ద మనిషి కాడ పెడదాం, పెద్ద మనిషి కాడ పెడదామని వెంకటమ్మ అంటుంది.
డబ్బులుంటే కాగితాలుండే.
ఇక
అంటే ప్రస్తుతం మీరు కూడా ఒక మహిళ, మీకు కూడా ఇదే పరిస్థితి ఎట్లా ఉండే, ఎట్లా రాబోయే రోజుల్లో ప్రస్తుతం ఎట్లున్నాయి కాలాలు, రోజులు?
ఏమో సార్ ఎట్లున్నాయి సారు, సొమ్ము ఉంటే ఒక తిరుగుంది, సొమ్ము లేకుంటే ఒక తిరుగున్నది సారు. ఆ, గంతే ఉంది. ఏమున్నది ఇప్పుడు? ఆ ఉన్న కాడి ఇది తిని సప్పుగా అంటుకుంటే మంచిగా పొద్దుగాలనే పారేస్తారు. ఇంతో అంతో ఉందంటే ఇక నువ్వు కొట్లాడా నేను కొట్లాడా, ఇక ఇదే కర్మ, మా కర్మ కూడా గదే కర్మ అవుతుంది. అది సారు.
ఏంది ఇది న్యాయమా?
ఏం లేదు అన్యాయం. ఇప్పుడు సాములు అయినరు, ఊళ్ళో మూడు రోజులు చంచి సాములు ఎక్కడనో దేశాలు తిరుగుతురు. ఇప్పుడు ఈ శవాన్ని ఈడ ఉంచుకుంటే ఏం సుఖం ఉంది? దానం చెయ్యాలి. కాకపోతే మేము బజారోళ్ళం తలా పది రూపాయలు ఇస్తాం, డప్పులోనికో కట్టె కొట్టినోనికో కాత కొట్టినోనికో మీ కాడ లేకుంటే మేము ఇస్తాం, అంతే కదా సారు. మీ కాడ లేవుగా, లేకుంటే మేము ఇస్తాం.
అది బిడ్డ ఇది బిడ్డ అదే డబ్బులు ఉంటే అది అట్టే ఊరుకున్నా, దాన్ని విడిచిపెట్టి ఆ డబ్బులు ఉంటే అట్టే ఊరుకున్నా అంటున్నా. ఆ డబ్బులు లేకపోతే నా కాడ ముళ్ళు ఉందని ఉరికింది అది. ఆ ముళ్ళ లేకున్నా ఉన్నా పారేసినాక ఉరకాలి అది. అది దానికి లేదా నమ్మకం ఏడా?
దాని ఇంట్లో పోకుంటుంది.
దాని తల్లి కాదా? దానికి కనలేదా? ఆ పిన్నోడి చెట్టు ఎట్టా ఉరికింది అది?
ఏమనిపిస్తుంది ఈ చోటు చూస్తుంటే మీకు?
మా మాయ కూడా కంటే నాకు ముగ్గురు బిడ్డలే, నాయ కూడా అట్టే చేస్తాడు, నాకు భయం. వింటున్నాం సారు? ఏందనుకున్నాం అట్టు ఉరకటం? ఒకళ్ళు చూసి ఒకరు, ఒకళ్ళు చూసి ఒకరు, సొమ్ము ఇద్దరు బిడ్డలు మంచిగా దాన్ని అది ఊళ్ళో తిరిగి ఆడి తిరిగి సంపాదిస్తే వీడి బల్బులు ఎక్కువ అయ్యి ఇది తినక ఇద్దరు పంచుకుర్రు. అసలు ముసలిదాని తప్పు, ముసలిదాని ఉన్నాగానే ఎవరి దాని పంచేయాలి సారు. అసలు మెయిన్ పాయింట్ అది, దాని తప్పు, అందుకని అలా నీరుతున్నది అని ఆయన చేసింది. ఏమన్నా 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 అనుకుంటే చాలా మంచిగా దన్నారు.
ఇది అంతటికీ కారణం మొత్తంగా చూస్తే ఆస్తి వివాదాలు, తమ తల్లిని అంత్యక్రియలకు అంత్యక్రియలు చేయకుండా గత మూడు రోజులుగా కూడా ఇంటి ముందే ఉంచిన పరిస్థితి కనపడుతుంది. అంతా కూడా కేవలం ఆస్తి కోసమే. ఆ డబ్బులు ఏదైతే ఆడ ఆవిడ చిన్న కూతురు వద్ద ఉన్న డబ్బులే ఒక్కతే తీసుకుంటుంది, మా అంత్యక్రియలు చేస్తే రావు అనే ఉద్దేశంతోనే పెద్ద కూతురు కూడా అంత్యక్రియలు చేయడానికి నిరాకరిస్తూ వస్తుంది. ఇది దీని అంతటిపైన కూడా లోకల్గా స్థానికులు కూడా పెద్ద ఎత్తున కూడా తీవ్రంగా కొంచెం విషాద వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరోవైపు ఇటువంటి పరిస్థితి మాకు భవిష్యత్తులో మాకు కూడా వస్తుందేమో ఒక భయాందోళన వాళ్ళంతా కూడా గురవుతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఇప్పటికైనా ఆమె అంత్యక్రియలు వివాదాన్ని పరిష్కరించుకుని అంత్యక్రియలు చేయాలని కూడా వాళ్ళు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. మొత్తం కూడా ఇటువంటి పరిస్థితి ఎవరికి రావద్దు, అవసరమైతే మేము కూడా తలా ఒక చెయ్యి వేస్తాం, కానీ అంత్యక్రియలు చేయండి అని కూడా గ్రామస్తులు కూడా కోరుతున్న పరిస్థితి కనబడతా ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.